Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి లేటెస్ట్ ఫొటోస్ ప్రజెంట్ చాలా ఇన్స్టాగ్రామ్లో అది కూడా చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా స్టార్ మా పరివార్కి రావడంతో పాటు ఒక పక్కన మూవీస్ షూటింగ్స్ అనేవి కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఆ కారణంగానే మొత్తం షూటింగ్స్ అన్నిటికీ సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన కాకు బర్త్డేకి సంబంధించిన విషెస్కి సంబంధించిన పిక్స్ అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఈరోజు తీర్థరూప తండేవారిగాలో హీరోయిన్ రచనా ఇందర్తో ఉన్న రిషి సార్ ఫోటో అనేది సూపర్ వైరల్ అవుతుంది. సో దానికి సంబంధించిన పిక్స్తో పాటు మరికొన్ని లేటెస్ట్ పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అంతేకాకుండా స్టార్ మా పరివార్లో రిషి సార్ చేసిన అల్లరంతా కూడా వీడియోస్ రూపంలో మనం ఎప్పటికప్పుడు వీడియోస్ని చేసుకుంటూ ఉందాం. తప్పకుండా వీడియోస్ అన్నిటి కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ప్రతిరోజు ఖచ్చితంగా ఆ వీడియోస్ అన్నింటినీ కూడా మనం పిక్స్ రూపంలో ఇక్కడ చెప్పుకుంటూ ఉందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.